ఈ రోజు భారతీయ జనతా పార్టీ గురించి సిద్ధాంతం గురించి నాకు ముందు మాట్లాడే ప్రజలందరూ కూడా జరిగింది అంటే ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా ఈ యొక్క సిద్ధాంతం జరగదు అటు మండల అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కావచ్చు రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు జాతీయ ఇవన్నీ కూడా మండలాధ్యక్షులు పూర్తి ఇప్పుడు జిల్లా దేశంలో ఈ రోజు పూర్తి అవుతుంది అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పార్టీ పరిస్థితి ఒక గొప్ప సిద్ధాంతం పార్టీ పరంగా మరి అదే రకంగా ఇంతకు ముందు మన జిల్లా కొత్త జిల్లా తిరుపతి జిల్లా ఏర్పడినాక మన దయాకర్ రెడ్డి అధ్యక్షతన అంటే నేను చాలా జిల్లాలో ఇంచార్జిగా పనిచేశాను రాష్ట్రంలో నన్ను ఇప్పుడు జరగడం జరిగింది కానీ తిరుపతిలో ఉన్నటువంటి వాతావరణము ప్రతి ఒక్కరూ కూడా ఎందుకంటే కొత్తగా ఏర్పడిన జిల్లాలో పూర్తిగా సహజంగా సహకారాలు కూడా

మనం జరిగినటువంటి మన మేర జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు సార్వత్రిక ఎన్నికలు ఎంపీ కావచ్చు ఎమ్మెల్యే రెండింటిలో కూడా ఆయనకి అవకాశం వచ్చింది ఎన్నిక పరంగా కూడా అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది కానీ కూడా ఆయన చాలా చాకరక్యంగా మరి చంద్రబాబు గారు మనకి నిర్వర్తించిన పరిస్థితి మనం చూసాం అదే రకంగా ఇంకా సామాన్యును అంటే సామాన్య సేను గురించి మనం చెప్పాల్సిన అవసరం ఎందుకంటే సామాన్య సేను నేను గతంలో వేరే పార్టీలో ఉన్నా కూడా మరి నా జనం నుంచి కూడా నాకు మంచి మిత్రుడు అదే రకంగా ఆదిలాబాద్ పరిశోధన భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటిది ఏపీ పూర్తిగా కలంకసంగా పార్టీ పట్ల కావచ్చు అదే రకంగా నడుచుకునే ఈరోజు అటు రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకుని ఎందుకంటే తిరుపతి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి జిల్లా ఇది రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఏ స్థాయిలో ఉంటారో అదే రకంగా తిరుపతి జిల్లా నేను ఏం చెప్తున్నానంటే అదే రకమైనటువంటి ఈ రోజు మన సాంజు ఎన్ని కాదు నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా రానున్న రోజులు యొక్క అధ్యక్షులు వారి యొక్క అధ్యక్షతన మన జిల్లా ఏ రకంగా ముందుకు పోయింది అన్ని రకాలలో పార్టీని అని నీకు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి నీకు పూర్తి అవగాహన వ్యక్తి కాబట్టి ఇంకా కూడా ఎవరైనా అసంతులు ఉన్నా వాళ్ళందరూ కలుపుకొని పార్టీకి ఈరోజు ఎంతమంది కార్యకర్తలు మన యొక్క ఎన్ని కోసం రావడం నేను ప్రత్యేకంగా ఈ సభ యొక్క మీ అందరూ కూడా నేను మరొకసారి చాలా ఈ పట్టుదల

మరొకసారి నూతన వేదిక సామాన్య సీలోకి ఆయన పట్ల ఒక అభిమానంతో మీరందరూ రావడం అదే వచ్చిన ప్రజలందరూ కూడా మరి సామాన్య సీలు పట్ల ఒక మంచి అభిప్రాయాన్ని రాష్ట్ర కూడా వీడికి పంపించి అదే కేంద్ర పార్టీ కూడా ఒక ఆలోచన ఈరోజు తిరుపతి జిల్లాకి నూతన ఎన్నిక దానికి మరొకసారి సందర్భంగా సామాన్య సీలు అభివృద్ధి జై హింద్ జై భారత్